హాయ్ అండి, welcome to my channel సరదాగా కాసేపు. Please subscribe my channel. ఇవాళ మీకోసం నేను పోచంపల్లి ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. త్రీ పీస్ సెట్ ఉంటుంది. టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, అలాగే దుపట్టా కూడా వస్తుంది. దుపట్టాతో గ్రాండ్ లుక్ ఉంటాయండి డ్రెస్ మెటీరియల్స్. మీరు డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత చాలా లుక్ వస్తుందండి. చాలా బాగుంటాయి. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి డ్రెస్ మెటీరియల్స్. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. నేను వాట్సాప్ నెంబర్ వీడియో ఎండింగ్లో ఇచ్చానండి, వాట్సాప్లో యాడ్ చేసుకోండి. అలాగే మీకోసం నేను ఇవాళ కొన్ని ఇక్కత్ క్లాత్ తాన్లలో క్లాత్ కూడా మీకు చూపిస్తున్నాను. మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాను, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ చాలా బాగుంటుంది. చూడండి, ఇవి ఇక్కత్ కాటన్ క్లాత్ అండి. ఇవి బ్లౌజ్ పీసెస్ లాగా, డ్రెస్సెస్కి టాప్ లాగా, అలాగే షర్టింగ్ లాగా, అలాగే కుర్తా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఇది మీటర్లలో అవైలబుల్గా దొరుకుతుంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. కొరియర్లో మీకు పంపించడం జరుగుతుంది. నేను వాట్సాప్ నెంబర్ వీడియో ఎండింగ్లో ఇచ్చాను. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.